Hello Anantapur, welcome back to my channel. All of you good evening అండి. అందరికీ ఉగాది శుభాకాంక్షలు. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు అనంతపురం ప్లాంటేషన్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నాను. సో చాలామంది అడుగుతూనే ఉన్నారు రిపీట్గా, అంటే ప్లాంటేషన్ చేయడం లేదు అనేసి చాలా వీడియోస్లోనూ అండ్ కామెంట్ సెక్షన్లో వచ్చేటువంటి కామెంట్స్కి అండ్ అలాగే మెసేజెస్కి రిప్లై ఇస్తున్నప్పటికీ ప్లాంటేషన్ ఇన్ఫర్మేషన్ మాకు షేర్ చేయండి, కొంచెం ఇంపార్టెంట్, ఇప్పుడు ఈ టైంలో చేస్తున్నారా లేదా మీ ఏరియాలో అని అడుగుతూనే ఉన్నారు రిపీటెడ్గా. బట్ ఇప్పుడైతే ప్రజెంట్ మాకు అతి భారీ ఎండలండి మా ఏరియాలో, సత్యసాయి జిల్లా కానివ్వండి అండ్ అలాగే అనంతపురం జిల్లా కానివ్వండి. సో ప్లాంటేషన్ అయితే చాలా తక్కువ అనమాట. ఎండలకి ఏమాత్రం కూడా చేయరు. అండ్ మండీలు ఏమాత్రం ఉంటాయో అనేది మీకు తెలిసిందే, అంటే క్లోజ్లోనే ఉంటాయి కదండి ఈ టైంలో. అంటే ఎండల కాలంలో ఈ ఏరియాలో టమోటా అనేది ఏమాత్రం ఉండదన్నమాట. టమోటా పంట కొత్తగా ప్లాంటేషన్ కానీ అండ్ పాత తోటలు కానీ ఏవి కూడా నిలబడవు ఈ ఎండలకు. సో అందువలన అంటే మండీలు అనేది క్లోజ్ చేస్తారు, అంటే టమోటా లేక రాక అవి క్లోజ్ చేస్తారనమాట. సో అదే రీజన్. అండ్ ప్లాంటేషన్ వచ్చేసి ఏదో ఒకరు ఇద్దరు అనేది అంటే ప్రయత్నం చేస్తున్నారనమాట ఈ ఎండలకి. సో వాళ్ళ ప్రయత్నం అయితే చేస్తున్నారు. సో వాళ్ళకైతే మంచి ప్రైజెస్ రావాలని కోరుకుంటున్నాను. అండ్ చాలామంది అడిగే క్వశ్చన్ ఏమంటే కనుక ప్లాంటేషన్ చేస్తున్నారా? సో ఇక్కడైతే లేదండి, ఏమాత్రం చేయడం లేదు, ఒకరిద్దరు తప్పితే కనుక. సో ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇన్ఫర్మేషన్. అండ్ ఎక్కువగా ఎండలు ఉన్నాయండి, ప్లాంటేషన్ చేయడం లేదు, మీకైతే ఆన్సర్ దొరికింది అనుకుంటున్నాను. So once again happy Ugadi అండి. అందరూ మంచిగా అంటే సుఖ సంతోషాలతో చాలా బాగా ఉండాలని ఇయర్ అంతా కోరుకుంటున్నాను. అండ్ మీకు ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ కొత్తగా ప్లాంటేషన్ చేసిన ఒక వీడియో లింక్ వచ్చేసి కింద కామెంట్ సెక్షన్లో ఇచ్చాను.